అందరికీ నమస్కారం. Welcome to Telugu Wallet. ప్రస్తుతం సినిమాల్లో స్టార్స్గా వెలుగొందుతున్న వారిలో చాలా మంది గతంలో ఎన్నో కష్టాలు పడిన వాళ్ళే, అనుమానాలు, తిరస్కరణలు ఎదుర్కొన్న వారే. ఈ దక్షిణాది నటుడు కూడా సరిగ్గా ఇదే కోవకి చెందినాడట. చిన్నప్పుడు చదువుకునేటప్పుడు పలు డిబేట్లలో పాల్గొన్నాడు ఈ హీరో. తన బేస్ వాయిస్తో అందరి మన్ననలు అందుకున్నాడు. కాకపోతే రాను రాను అదే సమస్యగా మారిపోయిందట. చాలా మంది తన వాయిస్ను అవహేళన చేశారని, నీ గొంతేంటి చాలా వింతగా ఉంది అంటూ అవమానించారని చెప్పుకొస్తున్నాడు. ఇక పెద్దయ్యాక సినిమా అవకాశాల కోసం ప్రయత్నిస్తున్నప్పుడు కూడా తన వాయిసే తనకు అడ్డుగా మారింది అని, నటుడిగా తెరపై కనిపించాలని ఎంతో మంది దర్శకులను కలిసినప్పుడు ఎన్నో అవమానాలు, తిరస్కరణలు ఎదుర్కొన్నాడని చెప్పుకొస్తున్నాడు. అయితే చాలా మంది తన వాయిస్ కూడా బాలేదని సినిమా అవకాశాలు కూడా ఇవ్వలేదట. అయితే ఇప్పుడు అదే వాయిస్తో అందరి మన్ననలు, ప్రశంసలు అందుకుంటున్నాడు. చాలా మంది ఈ నటుడి వాయిస్ కోసమే సినిమాకు వెళ్తారంటే అతిశయోక్తి అసలే లేదు, అంత అద్భుతంగా ఉంటుంది. ఇటీవల AP deputy CM power star Pawan Kalyan కూడా నీ వాయిస్లో ఏదో మ్యాజిక్ ఉందబ్బా అని ఈ హీరోపై ప్రశంసలు కురిపించారు. ఈ పాటికే అర్థమై ఉంటుంది మనం ఎవరి గురించి మాట్లాడుకుంటున్నాం అనేది. ఎస్, అతను మరెవరో కాదు, arjun das. గతేడాది విడుదలైన కల్కి 2898 AD నుంచి నిన్న విడుదలైన హరిహర వీరమల్లు ట్రైలర్ వరకు పలు సినిమాలకు arjun das వాయిస్ ఓవర్ ఇచ్చాడు. ఇది ఆ సినిమాలకు చాలా ప్లస్ అయింది. ముఖ్యంగా హరిహర వీరమల్లు ట్రైలర్లో arjun das వాయిస్ అయితే స్పెషల్ అట్రాక్షన్గా నిలిచింది. అందుకే పవన్ కూడా అర్జున్ పై ప్రశంసలు కురిపించారు. ఖైదీ, మాస్టర్, విక్రమ్ తదితర సూపర్ హిట్ సినిమాల్లో నటించాడు arjun das. సోలో హీరోగాను సక్సెస్ కొట్టాడు. ఈ సినిమాల్లో అతని నటనతో పాటు వాయిస్ కూడా హైలైట్గా నిలిచిపోయింది. ఇక పవన్ కళ్యాణ్ ఓజీలో అలాంటోడు మళ్ళీ తిరిగొస్తున్నాడు అంటే అంటూ మెగా ఫ్యాన్స్తో ఈలలు వేయించాడు. ఇక అన్నట్లు arjun das హీరోగానే కాకుండా విలన్ పాత్రలోనూ పోషించాడు. ఈ ఏడాది విడుదలైన అజిత్ గుడ్ బ్యాడ్ అగ్లీలో ఆయన విలన్ గాను అందరినీ మెప్పించాడు.